బెడ్రూమ్లను పంపకం చేయకపోవడమా? నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను పంపకం చేయకపోవడమా? ఏళ్ల తరబడి కొనుగోలు చేసిన డబుల్ బెడ్రూమ్ జాగాలను కబ్జాలు చేయడమా? ఏళ్ల తరబడి పోరాటం చేసి సాధించుకున్న భూములను కబ్జాలు ఇవ్వకపోవడమా? వర్ధిల్లాలి CPIML mass line, వర్ధిల్లాలి CPIML maas line.
ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే, ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే, సాగులో ఉన్న భూములన్నిటికీ పట్టాలు, సాగులో ఉన్న భూములన్నింటికి పట్టాలు. CPIML mass line Prajapantha, CPIML mass line Prajapantha. సిరికొండలో double బెడ్రూమ్లు అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇప్పటికే లిస్ట్ ఇచ్చినటువంటి అర్హుల పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే, సాగులో ఉన్న పేదలందరికీ ప్రభుత్వ భూములను, సిరికొండలో 532 భూమిని, హైకోర్టు తీర్పునిచ్చిన భూమిని పేదలకు వెంటనే, CPIML mass line Prajapantha, CPIML mass line Prajapantha. ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని వెంటనే, ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని వెంటనే, కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని వెంటనే, అర్హులైనటువంటి పేదలందరికీ ఇంటి నిర్మాణము చేపట్టాలి. అర్హులైనటువంటి పేదలందరికీ ఇంటి నిర్మాణము, వ్యవసాయ కూలీలకు 12,000 జీవన భృతిని వెంటనే, వ్యవసాయ కూలీలకు 12,000 జీవన భృతిని వెంటనే.
మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పేదలకు న్యాయం జరుగుతుందని, పేదల పక్షాన కాస్త కూస్త ఆలోచన చేస్తుందని గత ప్రభుత్వాన్ని కాదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చి 8 నెలలు గడుస్తున్నా పేదల సమస్యలు పరిష్కరించకుండా కేవలం రాజకీయాల చుట్టూ దింపుతూ అరకొరిగా ఒక ఫ్రీ బస్ అనే విధానం తీసుకొచ్చి అదొక పథకాన్ని అమలు చేసేది తప్ప ఎక్కడ కూడా సంపూర్ణంగా అమలు చేసిన దాఖలాలు లేవు. గెలవగానే మొట్టమొదలు పోడు భూములను పంపకం చేస్తాం, డబుల్ బెడ్రూములు కాదు మేము 10 లక్షల రూపాయలు ఇచ్చి పక్కా ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి పేదలకు నమ్మబలికినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ దాన్ని మరిచి ఈ రోజు వాళ్ళు విదేశీ పర్యటనలో ఎంజాయ్ చేయడానికి చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేవు.
10 సంవత్సరాలుగా పెన్షన్లు లేవు. 10 సంవత్సరాలుగా 20 సంవత్సరాలుగా 532 సర్వే నంబర్లు గత ప్రభుత్వం పట్టాలిచ్చి కబ్జాలు ఇచ్చినటువంటి భూములను ఈరోజు ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకోవడం, గత ప్రభుత్వానికి 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాకపోతే 532 వాళ్ళు డబుల్ బెడ్రూమ్ డబ్బులు చేసి జమ చేసి కొనుక్కున్నటువంటి భూములను ఈరోజు ఆ ప్రభుత్వం మేము కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు మాట మర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సర్వేల పేర్ల మీద కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి CPIML mass line గా మేము మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వానికి పట్టిన గతే నీకు కూడా పడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర నాయకులు రామకృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
532 సర్వే నెంబర్ 2007 నుంచి కాస్తు చేస్తున్నటువంటి భూమికి హైకోర్టు చెప్పినా కూడా పట్టాలి అనేటువంటి స్థితి ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా చేసింది, ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తున్నది. అంతేకాదు, సిరికొండ మండల కేంద్రంలో 10 సంవత్సరాల కిందనే, అంటే 2009లోనే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి కొనుగోలు పథకం కింద ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసి ఇందిరమ్మ పథకం కింద కొనుగోలు చేసినటువంటి భూమికి పైసలు సరిపోతలేవంటే సిరికొండలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు సొంత డబ్బులు వేసుకొని ఆ భూమిని కొనుగోలు చేసినటువంటి స్థితిని మనం మరవద్దు. ఆ భూమిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, కొన్ని కట్టించారు, కొన్నిటికి ఇంకా ఏమాత్రం కూడా ఇచ్చేటటువంటి స్థితి కూడా లేదు. ఈ కొత్త ప్రభుత్వమైన గతంలో ఇచ్చేటటువంటి ఇందిరమ్మ కాలనీ కింద ఇచ్చినటువంటి దాంట్లో వీళ్ళకి ఇల్లు నిర్మాణం చేసిస్తామంటే మనం ఆనందపడ్డాం, కాగితాలు కూడా రాసుకున్నాం, వాటిని కూడా పంచిపెట్టేటటువంటి స్థితి లేదు. అంతేకాదు, ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇందులో నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి బదిలీ కావడమే తప్ప ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం చేసేటటువంటి వాళ్ళుగా ఈ రోజు కాంగ్రెస్ కానీ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కూడా చేసేటటువంటి స్థితి లేదు. అందుకని మేము చెప్పదలుచుకుంది, అయ్యా మీ జెండాలు, మీ అధికారం, మీరు ఎట్లయినా ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి హామీని, ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ 8 నెలలు కావస్తున్నది. 8 నెలల నుంచి ఇక చేస్తారు అగ చేస్తారని మేము ఎదురు చూపడం, మీరు నోరు ఊరించడం అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని మేము ప్రభుత్వాన్ని మీరు చెప్పారు 15th August వరకు అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని. అయ్యా మేము ఇలా 6వ తారీఖు ఆగస్టు మాట్లాడుతున్నాం. 15వ తారీఖు తర్వాత పోడు భూముల సమస్య, 532కు సంబంధించిన సమస్య, ఇళ్ల స్థలాల సమస్య, ఇల్లు నిర్మాణం చేసే సమస్య, వీటన్నిటితో పాటు రుణమాఫీని కూడా చేస్తామన్నారు పూర్తి స్థాయిలో. వీటిని చెయ్యాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాము, మేము కోరుతున్నాము. ఒకవేళ కనుక ఈ 15వ తారీఖు తర్వాత మీ అమలుకు సంబంధించి మీరు చెప్పినటువంటి వాగ్దానాలు అమలు కాకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఆందోళనల్ని మేము చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ సిరికొండ మండల పరిధిలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పాము, కొత్త ప్రభుత్వానికి మరోసారి చెప్తున్నాము. 532 ఇళ్ల సమస్య, అట్లాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కొనుగోలు చేసినటువంటి భూముల ఇళ్ల నిర్మాణ సమస్యని వెంటనే పరిష్కారం చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే రుణమాఫీకి సంబంధించి మీరు 2018 నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు ఏదో కటప్ డేట్ పెట్టారు, అయినా పర్వాలేదాయా, మీరు ఆంక్షలు పెట్టడమే సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం. ఎవరు ఎన్ని పైసలు తీసుకున్నా నేను అధికారం రాగానే ఇటు తీసుకోండి, 2 లక్షల వరకు మాఫీ చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మీ చిత్తశుద్ధి ఎటుపోయిందని మేము మాట్లాడుతున్నాం. అందుకని ఆంక్షలు లేకుండా రైతులు ఏదైతే క్రాప్ లోన్లకు సంబంధించిన రుణాలు తీసుకున్నారో వెంటనే బేషరతుగా అన్నింటిని రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మాఫీకి మీరు పూనుకోకపోతే ఈ 15వ తారీఖు తర్వాత జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.